శ్రీకాళహస్తి అక్కడ స్వయంభూగా వెలిసిన శివలింగానికి ఎండ తగలకూడదు అని ఒక సాలెపురుగు ఆ శివలింగం చుట్టూ రాత్రి అంత కష్టపడి గూడును తయారు చేస్తుంది. అయితే ఒక నాగుపాము ఉదయాన్నే అక్కడికి వచ్చి నా శివయ్య మీద ఏంటి ఇంత గూడు అని ఆ గూడు మొత్తాన్ని తన విషంతో తురిపేసి తన నాగమణితో శివలింగాన్ని పూజించి వెళ్ళిపోయేది. మరికొంతసేపటికి ఏనుగు అక్కడికి వచ్చి నా మహాదేవుడి మీద విషం ఉంది ఏంటి అని తన తొండంతో నీరు తెచ్చి శివలింగాన్ని శుభ్రం చేసి కలువ పూలతో పూజ చేసేది. ప్రతిరోజు ఇలా జరగడంతో నాగుపాము పూజిస్తున్నప్పుడు సాలెపురుగు వెళ్ళి రోజు నువ్వు పెడుతున్న నాగమణులని ఒక ఏనుగు వచ్చి తీసివేస్తుంది అని చెప్తుంది. ఆ సమయంలోనే ఏనుగు అక్కడికి వచ్చి శివలింగం పైన ఉన్న నాగమణిని తీసి పువ్వులు పెడుతుంది. అది చూసిన నాగుపాము కోపంతో ఏనుగు తొండంలోకి వెళ్ళిపోతుంది. వెంటనే భయంతో ఆ ఏనుగు పక్కనే ఉన్న బండరాయికి తల కొట్టుకుంటుంది. ఆ బండరాయి మీదనే సాలెపురుగు ఉంటుంది. ఏనుగు తల కొట్టినప్పుడు సాలెపురుగు కూడా చనిపోతుంది. అలాగే తొండంలో ఉన్న పాము, ఏనుగు కూడా చనిపోతాయి. శివభక్తితో శివలింగానికి అభిషేకం చేస్తూ ఈ ముగ్గురు చనిపోయారు కాబట్టి శివుడు ప్రత్యక్షమై వీళ్ళని శివుడిలోకి ఏకం చేసుకొని ఈ ప్రదేశానికి ముగ్గురి పేర్లు వచ్చేలా శ్రీకాళహస్తి అని పేరు పెడతారు. శ్రీ అంటే సాలిపురుగు, కాళీ అంటే నాగుపాము, హస్తి అంటే ఏనుగు.